భారతదేశంలో బ్రిటిష్ వారి పాలన అంతమొందించడం కోసం స్వాతంత్ర్యం పేరిట భగత్ సింగ్ చేసినటువంటి కార్యాచరణను బ్రిటిష్ పోలీసు అధికారుల కాల్చివేత, పార్లమెంట్లో బాంబులు విసరటం వంటి కార్యకలాపాలను తీవ్రవాద కార్యకలాపాలుగానే చూడాలి కదా లెక్క ప్రకారం అయితే. అవి ఏ విధంగా పరిగణించబడాలి భారత ప్రభుత్వం చేత? టెర్రరిస్ట్ కార్యకలాపాలు చేసినటువంటి ఆనాటి చట్టాల ప్రకారం భగత్ సింగ్ని స్వాతంత్ర సమరయోధుడిగా భారత ప్రభుత్వం ప్రకటించవచ్చు కాక, జయంతులు వర్ధంతులు జరపవచ్చు కాక. అయితే ఒక మాట చెప్పుకోవాల్సి ఉంటుంది, స్వాతంత్రోద్యమం కోసం కావచ్చు, మరో దానికోసం కావచ్చు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయడాన్ని ఏ కాలంలోనైనా ఏ ప్రాంతంలోనైనా ఎలా సమర్థించడం సాధ్యమవుతుంది? ఒకనాడు అలాంటి కార్యకలాపాలు చేయడం సమర్థనీయం అంటే మరొక కాలంలో కూడా అలాంటి కార్యకలాపాలు చేయడం సమర్థనీయం అవుతుందా కాదా అనేటువంటిది అదే ప్రభుత్వం వివరణించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంపై భారత ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సి.